తంబళ్లపల్లి నియోజకవర్గం బి కొత్తకోట మండలం బి కొత్తకోట పక్కన ఉన్నటువంటి కాండ్లకుంట చెరువు కాలువ ఇది. కట్టుకాలువ అంటారండి దీన్ని. ఈ విధంగా పూడిపోయి దీని నుంచి చెరువుకు నీళ్ళు వచ్చే పరిస్థితి ప్రస్తుతానికి లేదు. కానీ ఇంతకుముందు ఈ కాలువ నుంచి చెరువులోకి కన్ నీళ్ళు వచ్చి చెరువు నిండేది. ఆ చెరువు నిండడం వల్ల దాదాపు ముప్పై నాలుగు వేల జనాభా ఉన్నటువంటి బి కొత్తకోటకి నీటి కరువు అనేది లేదు. అదేవిధంగా చుట్టుపక్కల ఇంచుమించు ఒక ఐదు ఆరు కిలోమీటర్ల వరకు ప్రతి బావిలో నీళ్ళు ఉండేటివి. కానీ కాండ్లకుంట చెరువు కబ్జాదారుల నీచ ఆలోచన వల్ల చెరువుకి నీళ్లు రావట్లేదు. బి కొత్తకోట ప్రజలకి దురదృష్టమో లేదా ఆ దేవుడి శాపమో లేదా కాండ్లకుంట చెరువు కబ్జాదారులు ఇస్తున్నటువంటి వరమో తెలియట్లేదు. కానీ ఇది కాండ్లకుంట చెరువు కట్టుకాలు పరిస్థితి స్థితి. కాండ్లకుంట చెరువు చూశారు కదా ఇంతకుముందు, పక్కన కట్టదే కట్టదేశారు, చెరువులోకి కాలువ కాలువ ఇలా చేశారు. పక్కన నుండి హంద్రీనీవా కాలువ ఇది. ఈ కాలువకి నీటి పూర్తిగా వస్తున్నా కూడా ఈ కాలువ నుంచి చెరువుకి నీళ్లు ఇచ్చే పరిస్థితి అయితే ఇక్కడ కాలువ చేయలేదు. చెరువులోకి నీళ్ళు వస్తే కబ్జాదారులకు కబ్జాకి ఇబ్బంది అవుతుందనేసి ఇది హంద్రీనీవా కాలువ. ఇక్కడ నుంచి చుక్క నీరు కూడా చెరువులోకి రాకుండా చేశారు. ఇంతకుముందు చూసాం కదా, అది కట్టు కాలువ, చెరువు కట్టు కాలువ. దాని నుంచి అది మొత్తం అలా పూడిపోయి పాడైపోయి చుక్క నీరు అటువైపు నుంచి రాదు. ఈ కబ్జాదారుల నీచ ఆలోచన, దుష్ట ఆలోచన వల్ల ఈ హంద్రీనీవా కాలువ నుంచి కూడా కనెక్షన్ అనేది లేదు. నీరు ఇంత ఉధృతంగా ధారాళంగా ప్రవహిస్తున్నా కూడా చెరువులోకి చుక్క నీరు రాదు. దీనికి బాధ్యత బి కొత్తకోట రెవెన్యూ అధికారులు తీసుకుంటారో లేదా ఇరిగేషన్ అధికారులు తీసుకుంటారో ఖచ్చితంగా వీటి మీద చర్యలు తీసుకోవాలి. లేదంటే చట్ట ప్రకారం మీ మీద చర్యలు చర్యలు ఉంటాయని ఖచ్చితంగా జనసేన పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాను. జై జనసేన, జై హింద్.